మన గొలివి hospitals dengue ఇంకా పిల్లల సంరక్షణ గురించి మన డాక్టర్ గారి మాటల్లో విందాం.
Good morning. పిల్లలు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? వాళ్ళ మీద మనకున్న అతి ప్రేమ, మనకున్న చాలా బాధ్యత. కానీ ఒక పిల్లల డాక్టర్గా నేను అడిగేది పేరెంట్స్ అందరినీ ఒకటే మాట, పిల్లలంటే మనకి ఉండాల్సింది ప్రేమ, బాధ్యతనా? ప్రేమ దానివల్ల వచ్చే భయమునా? ఒక కేసు చెప్తాను. కొన్ని రోజుల క్రితం కిల్లం అనే ఒక పల్లెటూరు నుంచి నాకు ఒక ఎయిట్ మంత్స్ బేబీని రెఫర్ చేశారు. వైరల్ ఫీవర్లా ఉంది, ప్లేట్లెట్స్ నలభై ఐదు వేలు పడిపోయినాయి అని చెప్పి. బేబీని తీసుకొచ్చిన తల్లిదండ్రులు చాలా ఆందోళనలో ఉన్నారు. ఆయన ఒక నలుగురు ఐదుగురితో ఫోన్ చేయించారు, ఊరి పెద్దలు, తర్వాత ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ వాళ్ళందరితో. అడ్మిట్ చేసాం ఐసీయూలో. బేబీ కొంచెం సిగ్గా ఉంది, కానీ ప్రాణాంతకంగా అనిపించలేదు నాకు. ఐసీయూలో అడ్మిట్ చేసాం, క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ చెక్ చేసేసరికి ప్లేట్లెట్స్ నలభై ఐదు వేల నుంచి ఇరవై వేలు పడిపోయినాయి. పడిపోయినాయి అనే మాటని దృష్టిలో పెట్టుకొని ఇంకా అక్కడ నుంచి నాకు అందరూ ఫోన్లు చేయడం మొదలుపెట్టారు. సార్ ప్లేట్లెట్స్ ఎక్కించండి, ప్లేట్లెట్స్ ఎక్కించండి, ప్లేట్లెట్స్ ఎక్కించకపోతే బేబీకి ఏమైపోద్దేమో అని చెప్పి. నేను అందరికీ ఒకటే చెప్పా, పాప నిన్నటికన్నా ఈరోజు ఇంప్రూవ్ అవుతుంది, రిపోర్ట్ నిన్నటికన్నా ఈరోజు బ్యాడ్ అయింది, కానీ పేషెంట్ ఇంప్రూవ్ అవుతుంది. పేషెంట్ ఇంప్రూవ్ అవుతున్నప్పుడు మనం ఎందుకు ప్లేట్లెట్ కౌంట్ని ట్రీట్ చేయాలి? ఒక డాక్టర్గా నా బాధ్యత పేషెంట్ని ట్రీట్ చేయడం, రిపోర్ట్ని ట్రీట్ చేయడం కాదు. ఎంత ఫోర్స్ పెట్టినా కూడా we have waited and the baby has happily improved within three days. Twenty thousand నుంచి ఫార్టీ థౌసండ్ అయింది, తర్వాత వన్ ల్యాక్ వెళ్ళింది. బేబీ హ్యాపీగా ఇంటికి నవ్వుతూ వెళ్ళిపోయింది. బట్ బర్డెన్ పడి నేను అనవసరంగా ప్లేట్లెట్స్ ఎక్కించుండి ఉంటే గనక దానివల్ల ఆ పాపకి ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. So my dear friends, dengue fever కానీ ప్లేట్లెట్స్ తగ్గించి ఎలాంటి వైరల్ ఫీవర్ అయినా కానీ పేషెంట్ని ట్రీట్ చేద్దాం, ప్లేట్లెట్ రిపోర్ట్ని కాదు. ప్లేట్లెట్స్ Pediatrics అనవసరంగా ఎక్కించడం వల్ల లేనిపోని రాద్ధాంతాలని, కష్టాలని పిల్లలకి ఇచ్చినట్టు అవుతుంది తప్ప వాళ్ళకి మనం మంచి చేసేది చాలా తక్కువ ఉంటుంది. అండ్ గైడ్లైన్స్ ప్రకారం కూడా ఇరవై వేల కన్నా తక్కువ ఉండి చైల్డ్కి ఏమైనా బ్లీడింగ్ కాంప్లికేషన్స్ ఉంటేనే తప్ప ప్లేట్లెట్స్ ఎక్కించాల్సిన అవసరం లేదు. ఇది అందరూ గమనించాలని, అనవసరంగా కౌంట్స్ని చూసి భయపడొద్దని తెలియజేస్తూ మీ చిన్నపిల్లల doctor doctor Vinod Kumar Kurmana. Thank you.
Awareness saves lives. డెంగ్యూలో unnecessary transfusions తప్పించండి. For trusted pediatric care, visit Doctor Golivi Hospital, Srikakulam and Narasannapeta.